శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం 17వ రోజు బిల్వజననము మహిమ తెలిపే కథ. స్నానం. సూర్యోదయ పూర్వమే ప్రతిరోజులా స్నానం చేయాలి. దానం. ఈరోజు విభూతి పండు కోలగా ఉన్నది కానీ, స్తంభంలా ఉండేది కానీ, శివలింగాకారంలో ఉన్నది కానీ కొని ఈ విభూతి పండును కనీసం ఒక్క మారేడు ఆకులో పెట్టి యజ్ఞోపవీతం దక్షిణతో పాటు ఒక మహానుభావుడికి సూర్యాస్తమయంలోపు దానం చేస్తే ఉదర రోగాలు పోతాయి. పార్వతీదేవి అడుగగా శివుడు చెప్పాడు. మానవుల ఉదర రోగాలు తొలగాలంటే 17వ రోజు విభూతి దానం చేయాలి. యజ్ఞోపవీత దానం వల్ల పిల్లలకి జ్ఞానం, విద్యాభివృద్ధి, వంశాభివృద్ధి కూడా కలుగుతుంది. మారేడుదళం దానం సకల సంపదల్ని ఇస్తుంది. ఆనందం, ఆరోగ్యంగా ఉండడం, మంచి నిద్ర ఇవి అసలైన సంపదలు. పార్వతీదేవి నారదుడిని ఈ దానం గూర్చి భూలోకంలో వ్యాపింపచేయమని చెప్పారు. పార్వతీదేవి ఆజ్ఞ మేర నారదుడు వెంకటాద్రి ప్రాంతంలో చోళరాజులతో చేయించి ప్రచారంలోకి తెచ్చాడు. లోకమంతా వ్యాపించి 17వ రోజు అందరూ చేస్తున్నారు. కార్తీక మాసంలో 17వ రోజు పిల్లల చేత పురాణ గ్రంథము కానీ లేదా వేద గ్రంథం కానీ దానం చేయిస్తే పిల్లలకు వాక్శుద్ధి వస్తుంది. కొంచెం ఆవు పేడ, ఉసిరికాయ, యథాశక్తి బంగారం లేదా వెండి దక్షిణతో తాంబూలంలో పెట్టి మహానుభావుడికి దానం చేస్తే వార్ధక్యంలో అనాయాసంగా అనారోగ్యం లేని సుఖమరణం వస్తుంది. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతయే. ఈరోజు బిల్వవృక్షాన్ని పూజించి బిల్వదళాన్ని దానం చేయాలి. బిల్వదళాన్ని శివుడిపై వేయాలి. నిషిద్ధములు. ఈరోజు ఎక్కువ పులుపు కారం పనికిరాదు. ఉపవాసం ఉన్నవారు బ్రహ్మచర్యం పాటించాలి. పూజ. నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. కృష్ణపక్షంలో వచ్చే రెండవ రోజు ఈ తిథి వీరభద్రుడికి బాగా ఇష్టం. కార్తీక మాసంలో 17వ రోజు శివదర్శనం చేసి గోప్రదక్షిణ చేస్తే భూమండలం పరిక్రమంతో సమానం. ఆవు పాదాలకి గిట్టలకి పసుపు కుంకుమ పూసి ఆవుకి 4 ప్రదక్షిణలు చేయాలి.
ఆవుకి ప్రదక్షిణ చేస్తే అనేక తీర్థయాత్రలు చేసిన పుణ్యం వస్తుంది. కార్తీక మాసంలో 17వ రోజు ఆవుకు ప్రదక్షిణ చేస్తే భూమండలం ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుంది. వారికి పునర్జన్మ ఉండదు, శాశ్వత కైవల్యం లభిస్తుంది, ఫలం కలుగుతుంది. కథ: బిల్వవృక్షము ఆవిర్భవించిన కథ మరియు బిల్వం మహిమ. అగస్త్యుడు నారద మహర్షిని ఇలా అడిగాడు. బ్రహ్మదేవుడితో సహా అందరూ బిల్వవృక్షం గొప్పతనం గురించి చెబుతూ ఉంటారని. ఈశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. లక్ష్మీదేవి బిల్వవృక్ష మూలంలో ఉంటుంది. లక్ష్మీదేవి బిల్వపత్ర నిలయ, బిల్వపత్రని ఇష్టపడుతుంది. బిల్వం ఎలా పుట్టింది అంటే నారద మహర్షి ఇలా చెప్పాడు. జలప్రళయంలో జగత్తు మునిగింది. భూమి, నక్షత్రాలు, చంద్రుడు, సృష్టిలో ప్రాణులు ఎవ్వరూ లేరు. ఎక్కడ ఉండాలో తెలియక పార్వతీ పరమేశ్వరులు తెగ తిరిగారు. శివుడు శరీరం దగదగలాడుతూ ఒక కాంతి ఒక ఊరుగా ధరించాడు. అప్పుడు శివుడు తన శరీరముతో ఆ ఊరిని సృష్టించి కొత్త శరీరము ధరించాడు. శివుడు పాత శరీరము విడిచిపెట్టి కొత్త శరీరము ధరించాడు. ఈశ్వరుడి శరీరము శివము. తన శరీరమును విడిచిపెట్టి దానిని ఒక పట్టణముగా మార్చాడు. ఆయన యొక్క పాత శరీరము ఒక ఊరుగా మారిపోయింది. అది వెలిగిపోతోంది. ప్రళయకాలంలో కూడా నాశనం లేనిది. అందుకే దానికి కాశీ అనే పేరు వచ్చింది. శివుడి శరీరమే పట్టణంగా మారింది కాబట్టే దానికి నాశనం లేదు. ఆ పట్టణంలోకి పార్వతీ సమేతంగా శివుడు ప్రవేశించాడు. అప్పటి నుండి శివుడు ఆ నగరమును రక్షించేవాడు. ప్రళయకాలంలో త్రిశూలంపై ఆ నగరాన్ని నిలబెట్టేవాడు. ఒకసారి త్రిశూలంపై కాశీనగరాన్ని నిలబెట్టిన సమయంలో ఆ త్రిశూలం నుంచి అచ్చం శూలంలా ఉండే 3 ఆకులున్న ఒక దళం వచ్చింది. పార్వతి ఆశ్చర్యపోతుండగా శివుడు శూలమే అద్భుతమైన దళంగా మారిందని చెప్పాడు. బిల్వం అంటే శివుని యొక్క త్రిశూల స్వరూపము. త్రిశూలం నుంచి ఈ ఆకు పుట్టింది. ప్రతి దళము ఒక త్రిశూలం. త్రిశూలంని నాకు సమర్పించిన వాడికి నాకు అత్యంత ప్రీతిపాత్రుడుగా భావిస్తాను. నా ఆయుధము నాకు ఇచ్చినవాడు అంటే నాకు ఇష్టము. కలియుగంలో నా ఆయుధం నాకు ఇవ్వడం కష్టం. అందుకే మానవులకు బిల్వపత్రం అనే త్రిశూల స్వరూపము ఇస్తున్నాను. బిల్వపత్రమును పూజకి నా మీద వేయండి అంటే నాకు ఒక క్రొత్త త్రిశూలం ఇచ్చినట్టు అవుతుంది. అటువంటి వారి పాపములు తొలగించి వారిని కైలాసంనకు తీసుకువెళ్తానని వరమిచ్చాడు. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటారు.
ఒక ప్రళయకాలంలో కార్తీక మాసంలో 17వ రోజు మారేడు చెట్టు భూమిపై ఆవిర్భవించిన రోజు. అందుకే బిల్వవృక్షాన్ని పూజించి బిల్వదళాన్ని దానం చేయాలి. బిల్వదళాన్ని శివుడిపై వేయాలి. ఈ కథ వినేటప్పుడు అక్షతలు పట్టుకొని వినాలి. ఆ అక్షతలు శివుడి వద్ద వేసి అవి తీసుకొని శిరస్సుపై వేసుకుంటే స్వయంగా శివపార్వతులు మనపై అక్షతలు వేసి ఆశీర్వదించి వేసినట్లవుతుంది. మనం తరిస్తాము. నక్తం చేసేవారు శివుడిపై బిల్వదళం వేసి ఆహార పదార్థాలు నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకోవాలి. నక్షత్ర దర్శనం చేసి నక్తవ్రతం ముగించాలి. వాతావరణంలో మార్పు వల్ల నక్షత్రాలు కనబడనప్పుడు 8 గంటలు దాటాక ఇంట్లో దీపానికి నమస్కరించి శివుడికి నివేదించి భోజనం చేయాలి. సంపూర్ణ ఫలం వస్తుంది. నక్తం వ్రతం పాటించేవారు ఏ పూటకి ఆ పూట వండుకోవాలి. నియమాలు ఉంటాయి. జాము దాటింది పనికిరాదు. ఉపవాసం ఉన్నవారు బ్రహ్మచర్యం పాటించాలి. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.